వచ్చి రావడంతోనే సోషల్ మీడియాను షేక్ చేశాడు పెద్ది. తెలుగు ఇండస్ట్రీలో ఇప్పటి వరకు టీజర్స్ పేరు మీద ఉన్న రికార్డులన్నింటినీ తన పేరు మీదకు మార్చుకున్నాడు రామ్ చరణ్. ఒక్క రోజులోనే ముప్పై రెండు మిలియన్స్ మంది ఈ టీజర్ను చూశారు. ఇండియాలోనే హైయెస్ట్ వ్యూస్ సాధించిన రెండో టీజర్ ఇది. ఈ లిస్ట్లో కన్నడ హీరో యష్ అందరికంటే ముందున్నాడు. ఆయన టాక్సిక్ టీజర్ ఇరవై నాలుగు గంటల్లో ముప్పై ఆరు మిలియన్ వ్యూస్ సంపాదించింది. ఆ తర్వాత సింగిల్ యూట్యూబ్ ఛానల్లో అత్యధిక వ్యూస్ సాధించిన సినిమాల టీజర్స్ లిస్ట్లో పెద్ది రెండవ స్థానంలో ఉంది. ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ముప్పై మిలియన్స్ దాటిన ఈ మూవీ టీజర్ ఇరవై నాలుగు గంటల సమయంలో ముప్పై రెండు మిలియన్ వ్యూస్ దాటింది. తెలుగులో ఇప్పటి వరకు ఈ రికార్డ్ దేవర పేరు మీద ఉంది. ఆ సినిమా టీజర్కు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఆరు మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఇప్పటివరకు తెలుగు సినిమాలలో అదే హైయెస్ట్. మొత్తం ఇండియా పరంగా చూసుకున్నా కూడా పెద్ది రెండవ స్థానంలో నిలిచింది. ఇక్కడ కూడా మొదటి స్థానంలో టాక్సిక్ ముప్పై ఆరు మిలియన్ వ్యూస్తో ఉండగా రెండవ స్థానంలో నిన్నటి వరకు పుష్ప టూ హిందీ టీజర్ ఉండేది. దానికి ఇరవై ఏడు మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఇప్పుడు అల్లు అర్జున్ రికార్డును కూడా మడత పెట్టి కొట్టేశాడు రామ్ చరణ్. పెద్ది టీజర్ ముప్పై రెండు మిలియన్ వ్యూస్ ఒక్క రోజులోనే క్రాస్ చేసింది. ఇప్పటి వరకు నలభై మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఈ లిస్టులో గుంటూరు కారం తరువాత ప్లేస్లో ఉంది. దానికి ఇరవై నాలుగు గంటల్లో ఇరవై పాయింట్ తొమ్మిది ఎనిమిది మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఇక అల్లు అర్జున్ పుష్ప తెలుగు టీజర్కు ఇరవై పాయింట్ నాలుగు ఐదు మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఎలా చూసుకున్నా కూడా పెద్ది టీజర్ చాలా పెద్ద పెద్ద రికార్డులను క్రియేట్ చేసిందని అర్థమవుతోంది. టీజర్ వరకు చూసుకుంటే దీనికి వచ్చిన రెస్పాన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ముఖ్యంగా టీజర్ అంతా ఒక ఎత్తు అయితే చివర్లో రామ్ చరణ్ కొట్టే షాట్ మరొక ఎత్తు. అందుకే ఈ టీజర్కు ఫస్ట్ షాట్ అనే పేరు కూడా పెట్టాడు దర్శకుడు బుచ్చిబాబు. దానికి తగ్గట్టుగానే ఆయన కొట్టిన ఫస్ట్ షాట్ గ్రౌండ్ బయటపడింది. పెద్ది టీజర్ రికార్డ్స్ ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, అల్లు అర్జున్, మహేష్ బాబు ఇలా అందరి రికార్డులను ఒకేసారి ఓవర్టేక్ చేశాడు రామ్ చరణ్. ఇప్పట్లో పెద్ది రికార్డ్స్ బద్దలవడం కష్టమే. ఆ రికార్డులు బద్దలవ్వాలంటే ఏదైనా స్టార్ హీరో సినిమా టీజర్ విడుదలవ్వాలి. చిరంజీవి, బాలకృష్ణ లాంటి సీనియర్ హీరోల సినిమాల టీజర్స్కు ఈ రేంజ్ రెస్పాన్స్ రావడం కష్టమే. ఇప్పుడున్న టైంలో Peddi cinema teaser record cross అవ్వాలంటే ఖచ్చితంగా ఎన్టీఆర్ వార్ టూ లేదంటే రాజమౌళి మహేష్ బాబు సినిమా టీజర్ విడుదల కావాలి. అప్పటి వరకు పెద్ది రికార్డ్ సేఫ్. రాబోయే నెల రోజుల్లో ప్రభాస్ ఫౌజీ టీజర్ విడుదలయ్యే అవకాశం ఉంది. ఒకవేళ దానికేమైనా పెద్ది టీజర్ రికార్డ్ బద్దలు కొట్టే అవకాశం ఉందేమో చూడాలి.